శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలం వెన్నెలవలసలో ఆదివాసీ, రైతు, ప్రజా సంఘాల నాయకులు థర్మల్ పవర్ ప్లాంట్కు వ్యతిరేకంగా భారీ బహిరంగ మీటింగ్ నిర్వహించారు. ఈ విధంగా వారు ప్లాంట్ వల్ల కలుగనున్న కాలుష్యం, నీటిలోటు, పంటల నష్టాలు, భూముల విలువ తగ్గటం వంటి తీవ్రమైన నష్టాలను హెచ్చరించారు. అక్కడ స్థానికులు ప్రభుత్వానికి ప్రశ్నిస్తూ, ప్లాంటు అవసరమైన నీరు ఎక్కడనుంచి తెస్తారు, మా పంటలకు నీరు ఇవ్వలేదా అని ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివాసీ నేతలు ప్రజల హక్కుల కోసం ఫిర్యాదు చేయడానికి, అవసరమైతే తీవ్రంగా ఎదిరించడానికి సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు.
థర్మల్ పవర్ ప్లాంట్ కి వ్యతిరేకంగా సుమారు ఇరవై గ్రామాల నుంచి ఇక్కడికి హాజరైన మీ అందరికీ ధర్మాల వ్యతిరేక పోరాట కమిటీ తరఫున ముందుగా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తాను. సోదర సోదరుమల్లారా, ఈరోజు థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతోని బూర్జా సరుబుజ్జిలి మండలాల్లో సుమారు ఇరవై గ్రామాల్లో సుమారు ఐదు వేల ఎకరాల భూమిని ఇవాళ థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతోని ఇవాళ కాజేయడానికి ప్రయత్నాలు చేస్తారు. వాస్తవానికి పద్దెనిమిది ఎకరాలు, రెండు వేల ఎకరాలు చెప్తాను, కానీ కొండలు, గుట్టలు, రిజర్వాయర్లు ఇవన్నీ కలిపి సుమారు ఐదు వేల ఎకరాలు ఇవాళ గిరిజన భూముల్ని, రైతాంగ భూముల్ని, గిరిజనేతర భూముల్ని ఇవాళ దోపిడీ చేయాలని చూస్తారు. ఈ రోజు మేము అడుగుతున్నాం, ఈ రోజు ఈ శ్రీకాకుళం జిల్లాలో ఒకవైపున అణు విద్యుత్ ప్లాంట్, మరొక వైపున కార్గో ఎయిర్ ప్లాంట్ పోర్టు, ఇక్కడేం థర్మల్ ప్లాంట్ పెట్టి ఈ శ్రీకాకుళం జిల్లాని వేల ఎకరాల్ని కార్పొరేట్ సంస్థలకి మీరు కట్టబెట్టడం అభివృద్ధి అని చెప్పి మరొకను. మీరు అది కాదు, ఈవేళ ప్రజల దగ్గర నుండి భూములు తీసుకొని కార్పొరేట్ సంస్థలకు ఇచ్చి ఈవేళ రైతాంగాన్ని, గిరిజల్ని ఆస్తిహీనులుగా చేయడమే మీ లక్ష్యంగా కనిపిస్తుంది. అందుకోసం ఎట్లాంటివి చేస్తే ఈ జిల్లాలో సహించరు. గతంలో కాకరాపల్లి కానీ, ఆ తర్వాత సంతబొమ్మాలి, సోంపేట, పోలాకి మండలాల్లో ఏ విధంగా అయితే పవర్ ప్లాంట్లు తరుము కట్టారో ఇప్పుడు కూడా అదే విధంగా తరుము చూడమని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు మంత్రి గారికి అడుగుతున్నాం, అయ్యా కేంద్ర మంత్రి గారు, మీరు ఈ జిల్లాలో భూములు నింపడం నింపడం లేదు, దానికి నీరు లేదు. ఈవేళ ఒక పెద్ద చెరువుగా మిగిలిపోయింది. ఈవేళ నదుల అనుసంధానం అన్నారు. నాగావళి, వంశధార ఈ రిజర్వాయర్కి సంబంధించి రెండు వేల ఏడులో ప్రారంభిస్తా ఈ రోజుకి మనం తట్టి పారు పట్టుకున్నా ఈసారిగా బట్టి తవ్వేస్తున్నాము. ఇప్పటికి అది మీరు పూర్తి చేయలేక ఈవేళ రైతాంగానికి మోసం చేస్తుంది మీరు కాదా అని మేము అడుగుతున్నాం. అందుకోసం మా ఈ మాటలు ఇక్కడ ఎవరో నమ్మరు, ఇక్కడేదో చేస్తే సహించరు. ఈ రోజు కేంద్ర మంత్రి గారిని అడుగుతున్నాం, ఈ జిల్లాని మీరు ఈ అణుపార్క్ని, కార్గో ఎయిర్పోర్ట్ ని, థర్మల్ ప్లాంట్ ని పెట్టి ఈ జిల్లాని మీరు శ్మశాన వాటిగా మార్చేస్తారా అని చెప్పి మేము అడుగుతున్నాం మీ తరఫున. ఎట్లాంటివి చేస్తే ప్రజలు సహించరు. పెద్ద ఎత్తున ప్రజా పోరాటాలు నిర్మిస్తాం. భవిష్యత్తులో కలిసి వచ్చే సమస్యలతోని, కలిసి వచ్చే సంఘాలతోని, కలిసి వచ్చే పార్టీలతోని విశాల ఐక్య ఉద్యమాన్ని నిర్మించి ఈ థర్మల్ పవర్ ప్లాంట్ కి వ్యతిరేకంగా భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలకి సిద్ధం కావాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
పద్నా ఇరవై రెండు వేల పద్నాలుగులో కాకరాపల్లి, సోంపేట ఆ రోజు జీవోను రద్దు చేసి స్వయంగా ఈ రాష్ట్ర మంత్రివర్యులు, ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారే ఆ రోజు కాకరాపల్లి ఏదైతే సోంపేట ఉద్యమంలో సుమారుగా ఐదు వేల రోజులు ఉద్యమం చేశారు. అందుకే ఆ ఉద్యమానికి తలదొంచి ఈ రోజు పవర్ ప్లాంట్ ఏదైతే సోంపేట పవర్ ప్లాంట్ జీవోని రద్దు చేస్తున్నామని ప్రకటించారు. ఈ రోజు కూడా ఇక్కడ ప్రజలే ఇక్కడ ప్రజలే కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా, ఈ రాష్ట్రాన్ని కాపాడాలన్నా, ఈ జిల్లా కాపాడాలన్నా కింజరాపు కుటుంబానికి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఎందుకంటే ఒక రాష్ట్ర మంత్రిగా, ఒక కేంద్ర మంత్రిగా ఈ జిల్లా నుంచి పరిపాలిస్తున్నారు. మీ తండ్రి నుంచి, మీ యొక్క మీ అన్నయ్య నుంచి చాలా మంది ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉన్నారు, ఈ జిల్లాను పరిపాలిస్తా ఉన్నారు. ఈ రోజు దయచేసి ఈ యొక్క ఆదివాసులకి, ఇక్కడ ఉన్న రైతులకు నీరందించండి. ఇక్కడ పంట పొలాలు పచ్చని పంట పొలాలుగా తయారు చేయండి తప్ప బూడిదగా చేసి భస్మాంతి ప్రయత్నం చేయొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా ముందు చాలా మంది వక్తలు ఉన్నారు.
పాత రోజుల్లో పదిహేను ఇరవై సంవత్సరాల క్రితము సోంపేట బీల ప్రాంతంలో అక్కడ thermal plant Nagarjuna construction company పెట్టాలనుకున్నప్పుడు అప్పటి కలెక్టర్ కూడా ఇటువంటి పచ్చి అబద్ధమే ఆడాడు. ఒక బీల ప్రాంతం, బీలంటే తెలుసు కదా, చిత్తడి నేల, కంపర, అక్కడంతా వేస్ట్ ల్యాండ్ అండి అని అంటమే కాదు, కాగిత రూపంలో కూడా రాసి ప్రభుత్వాన్ని పైకి పంపిన ఘనత ఉందా కలెక్టర్కి? తిరస్కరించారు ప్రజలు. ఇంకోటి కూడా వినపడింది, బహుశా డ్రోన్ ఫుటేజ్ అనుకుంటా, డ్రోన్ ఫుటేజే కదండి, ఎంత పచ్చగా ఉందని. ఫిబ్రవరి నెలలో ఇక్కడికి ఈ వార్త తెలిసిన తర్వాత, యోగి గారు మాతో చెప్పిన తర్వాత జగన్నాథరావు గారు, మేము మానవ హక్కుల వేదిక బృందము ఇక్కడ పర్యటించాం. స్థానికులందరూ సహకరించారు, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చూపించారు. ఈ నాలుగైదు గ్రామాలు తిరిగాం. వెన్నెల వలస రిజర్వాయరు, ఆ పిసర్ల మెట్ట ఏరియా, అప్పుడు పాలకొండ రిజర్వ్ ఫారెస్ట్ అనుకున్నాం, కానీ అది వాస్తవానికి Konagandi reserve forest, Konagandi reserve Kanaganti reserve forest, Kadaganti Kadaganti reserve forest అంచున ఉంది.